ఈరోజు భారతీయ అంబేద్కర్ సేన నిర్వహిస్తున్నటువంటి ఈ పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్నటువంటి print and electronic media మిత్రులకి ముందుగా జై భీమ్లు. అదేవిధంగా సారీ కూడా నేను చెప్తున్నా, ఎందుకంటే వచ్చే క్రమంలో మాకు వెహికల్ ప్రాబ్లం కావడం వల్ల మళ్ళీ ట్రైన్ పట్టుకొని మళ్ళీ వేరే ఇంకో వెహికల్ ఎంగేజ్ చేసుకుని అట్లా 2-3 పద్ధతుల్లో రావడం వల్ల ఆలస్యమైంది. సారీ, అందరూ క్షమించాలి. పోతే మిత్రులారా, భారతీయ అంబేద్కర్ సేన దక్షిణాది రాష్ట్రాల్లో ఒక బహుజన ఉద్యమంగా నిర్మాణం చేయడానికి ఒక 13 సంవత్సరాలుగా ప్రయత్నం జరుగుతోంది. ఇప్పటికే కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ఎస్టాబ్లిష్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు విశాఖపట్నం వైపు మేము రావడం జరిగింది. రేపు మా రాష్ట్ర ప్రతినిధుల సదస్సు కూడా నానక్ చంద్ రత్తు మినీ అసెంబ్లీ హాల్లో విశాఖపట్నంలో జరగబోతా ఉంది. దేశానికి స్వాతంత్రం సిద్ధించి 7 దశాబ్దాలు దాటిపోయినా కూడా ఈ దేశంలో మెజారిటీ ప్రజలుగా ఉన్నటువంటి SC, ST, BC, minority, అగ్రకులాల్లో ఉండబడేటటువంటి పేదలు, ఈ వర్గాలకు ఈ ప్రభుత్వాలు ఏం చేయలేదనే విషయము చాలా సుస్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. దేశంలో రోజు రోజుకు పేదరికం పెరిగిపోతుంది. కులం తాలూకు, మతం తాలూకు హింస రోజు రోజుకు అధికమవుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదైతే భారత రాజ్యాంగం ప్రవచించినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, న్యాయం అనేటటువంటి సూత్రాలు ఉన్నాయో ఆ సూత్రాలని ప్రభుత్వాలు పూర్తిగా తుంగలో తొక్కి ఈ దేశంలో ఉన్నటువంటి ఆధిపత్య కుల పెట్టుబడిదారులకు అనుకూలంగా పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. అందువల్లనే దేశంలో రోజు రోజుకు పేదరికం పెరిగిపోతుంది, నిరుద్యోగం పెరిగిపోతుంది, కుల వివక్ష వేరే ఆధునిక రూపాలలో విశృంఖలంగా ఈరోజు విజృంభిస్తా ఉంది. అదేవిధంగా ఏ రంగాన్ని తీసుకున్నా మౌలిక రంగాల్లో పెద్దగా మార్పు ఎక్కడ మనకు కనిపించినటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ నేపథ్యంలో భారతదేశంలో ఒక కొత్త విప్లవానికి నాంది పలకాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే మన రాష్ట్ర విషయానికి వచ్చినప్పుడు రాష్ట్రంలో పేద ప్రజల మెజారిటీ వర్గాల 85% ఉన్నటువంటి పేద ప్రజల అజెండా అనేది ఒకప్పుడు సాయుధ పోరాటాన్ని నడిపినటువంటి విప్లవకారులు మాట్లాడేవాళ్ళు. సాయుధ పోరాటం మీద నిషేధం విధించిన తర్వాత, సాయుధ పోరాటాన్ని అణచివేస్తూ వచ్చిన తర్వాత, సాయుధ పోరాటానికి గలం లేకుండా చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి ఒక గొప్ప ఉద్యమం దళిత మహాసభ. దళిత మహాసభను కూడా ఈ కులం పేరుతో ఉద్యమాలు ప్రారంభమైన తర్వాత దళిత మహాసభ అనేది కూడా ఒక సంక్షోభంలోకి నెట్టబడింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక బలమైన దళిత ఉద్యమం అనేది ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి ఉంది. అందుకే గత ప్రభుత్వం వైసీపీ ఉన్నప్పుడు రాష్ట్రంలో అధికారంలో చంద్రబాబు నాయుడు గారు, ఆయన తాలూకు మంత్రులు, ఇప్పుడున్నటువంటి మంత్రులు కూడా మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి పేదలకు వ్యతిరేకి, ఆయన పెత్తందారుల కొమ్ము కాస్తా ఉన్నాడు అని చెప్పి మాట్లాడారు. దళితుల్ని 108 మందిని వివిధ సంఘటనల్లో చంపేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఆయన ఏ ఇష్యూ మీద కూడా స్పందించలేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, ఆయన తాలూకా నాయకులు కూడా మాట్లాడారు. అదేవిధంగా 6,000 మంది పైన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్